Bhuvana T V.
Karthika మాసాన్ని పురస్కరించుకుని తెనాలి బాలాజీరావుపేటలో గల సిద్ధి వినాయక ఆలయంలో ఆదివారం అన్నదాన కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. చెరుకూరి రమేష్ బాబు ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొని పూజలు నిర్వహించి అన్నదాన కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా నిర్వాహకులు రమేష్ బాబు మాట్లాడుతూ గత పదిహేనేళ్లుగా భక్తుల సహకారంతో ప్రతి ఏడాది అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు చెప్పారు. కార్యక్రమంలో గుంటూరు సంగడిగుంట సాయిబాబా ఆలయ నిర్వాహకులు లక్ష్మీనారాయణ, రావిచిన్ని, శ్రీరామ్ స్టైల్స్ అధినేత రామకృష్ణ, ప్రధాన అర్చకులు మల్లికార్జునరావు, శ్రీరామచంద్రమూర్తి, కోటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
మందు గత పదిహేను సంవత్సరాలుగా అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. చెరుకూరి రమేష్ గారి ఆధ్వర్యంలో ప్రజల సహకారంతో ఈ కార్యక్రమం ముందుకు సాగుతుంది. ఇదే జయప్రదం చేయాల్సిందిగా కోరుచున్నాము.